హలో అండి అందరికీ నమస్కారం ఎన్ని తలరాత్రులు మారినా బ్రహ్మంగారి కాలజ్ఞానం మాత్రం ఎప్పటికీ మారట్లేదు బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటి వరకు ఎన్నో వింతలు జరిగాయి ఇంకా ఎన్నో వింతలు జరగబోతున్నాయి అయితే రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఎన్నో వింతలు విశేషాలు జరగబోతున్నాయి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎవరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయట రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాల జ్ఞానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం ఎన్నడూ లేని విధంగా విపరీతమైన ఎండలు వరదలు పంట నష్టాలు భూకంపాలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయి అలాగే చిన్న వయసులోనే గుండెపోటు రావడం కొత్త కొత్త రోగాలు పుట్టుకురావడం ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది బ్రహ్మంగారు ఏం చెప్పారో తెలుసుకుందాం మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని నిజాయితీని వదిలేస్తాడో అప్పుడు ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుంది ఇప్పటికే ధర్మం నిజాయితీ అనే పదాలకు విలువ లేకుండా పోతుంది అయితే ఈ రెండు సంవత్సరంలో పంచభూతాలైన గాలి నీరు నిప్పు భూమి ఆకాశం ఈ పంచభూతాలన్నీ ప్రళయంగా మారుతాయట కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సముద్ర ప్రాంతాలన్నీ నీట మునుగుతాయట అలాగే చెరువు కట్టలు తెగిపోతాయని పట్టణాల్లో కూడా వరదలు ఏర్పడతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానం వివరిస్తుంది ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఊహించని విధంగా ఎక్కువ వర్షాలు కురుస్తాయట అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి పంట చేతికి వచ్చిందని సంతోషించే లోపే వరదలతో పంట పొలాలన్నీ మునిగిపోతాయట కొన్ని ప్రాంతాలలో కుంభవర్షాలు కురిస్తే మరికొన్ని ప్రాంతాలలో మాత్రం చుక్క నీరు లేకుండా ప్రజలు అల్లాడిపోతారట ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆహారానికి కొరత ఏర్పడుతుంది అంటే ధాన్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని అర్థం ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆహార కొరతతో ఇబ్బంది పడతారట అలాగే కొత్త సంవత్సరంలో మనుషులపైన చేతబడులు పెరుగుతాయట రోజు రోజుకు ధర్మం నశించి అధర్మం గెలుస్తుంది ఇక రాబోయే భవిష్యత్తులో ఉదయగిరి కొండపైన శ్రీమహావిష్ణువు ప్రత్యక్షమవుతాడు ఆ ప్రదేశంలో సంజీవని దొరుకుతుందట అలాగే ఎప్పుడు లేని విధంగా మన తెలుగు రాష్ట్రాలలో భూకంపాలు ఏర్పడబోతున్నాయని బ్రహ్మంగారు ముందుగానే ఊహించారట ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చే అవకాశం ఉందని దీనివల్ల ఎన్నో భవనాలు కూలిపోతాయని ఈ ప్రకృతి వైపరీత్యంతో ప్రజలు అల్లాడిపోతారని బ్రహ్మంగారు వివరించారు ఇక ఎండాకాలం విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎప్పుడూ చూడని ఉష్ణోగ్రతలు ఉంటాయట విపరీతమైన ఎండలతో ప్రజలందరూ ఇబ్బంది పడతారట ఈ సంవత్సరం వచ్చే ఎండాకాలంలో బయటకు అడుగు పెట్టాలంటేనే ప్రజలు వణికిపోతారట ఈ ఎండల తీవ్రత వల్ల ఆకాశంలో ఎగిరే పక్షులు నేలరాలి మరణిస్తాయట అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రముఖ దేవాలయాలలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట ఇక రానున్న భవిష్యత్తులో ప్రజల్లో పాపాలు పెరిగిపోయి కంచి కామాక్షమ్మ కంట్లో నుంచి రక్తం కారుతుందట అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి శ్రీశైలం విడిచిపెట్టి పర్వతాలకు వెళ్ళిపోతాడట అలాగే రాబోయే రోజుల్లో బెజవాడ కృష్ణానదికి భారీ వరదలు వచ్చి దుర్గమ్మ ముక్కు పుడుకను కృష్ణానది తాకుతుందని ఇక అప్పటి నుంచి ప్రళయం ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తిరుమలలో భారీ వర్షాల కారణంతో తిరుపతికి వెళ్లే రహదారులన్నీ కొండరాళ్ళతో మూసుకుపోతాయట దీనివల్ల స్వామివారిని దర్శించుకోవడానికి ప్రజలు ఇబ్బంది పడిపోతారు అలాగే కొన్ని ప్రదేశాలలో ఉండే పచ్చని అడవులు కూడా కాలిపోతాయట ఇలా ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జరగబోతున్నాయని వీటికి కారణం మనుషులు చేసే తప్పులకు ఈ ప్రకృతి మనకు వేస్తున్న శిక్ష అని పండితులు హెచ్చరిస్తున్నారు ఇక బంగారం విషయానికి వస్తే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి అలాగే రానున్న కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధరలు ఇంకా పెరిగిపోతాయని బంగారం లు వజ్రాల ధరలుగా మారిపోతాయని కాలజ్ఞానం వివరిస్తుంది దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారు ఇప్పటికే మన సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని చట్టాలు పుట్టుకొచ్చినా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎప్పటికీ రక్షణ లేకుండా పోతుందట ఇక ప్రదిష్టికి అయినా పగిలిపోతుందని ఒక సామెత ఉంది అలాగే ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషిని చూసి తట్టుకోలేక మనుషుల్లో కుళ్ళు బుద్ధి పెరిగిపోతుంది ఒక చిన్న నవ్వు తోనే మన జీవితాన్ని నాశనం చేసే మనుషులు పుట్టుకొస్తారట మన చుట్టూనే తిరుగుతూ మన మంచిని కోరుకుంటూ నటిస్తూ మన పతనాన్ని కోరుకుంటారట కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుండి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి ఎవరిని నమ్మకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకోండి ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల గాలి ద్వారా మరియు నీరు ద్వారా ఎన్నో వింత వ్యాధులు పుట్టుకొస్తాయట వైద్యులకు కూడా అంతు చిక్కని రోగాలన్నీ కొత్త సంవత్సరం పుట్టుకొస్తాయట ఇక ఇప్పటికే చాలా మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా గుండె వ్యాధులు మరింత పెరిగి మనుషులు ఒక్కసారిగా కుప్పకూలిపోతారట అరవై ఏళ్ళ వయసులో రావాల్సిన జబ్బులన్నీ ఇరవై సంవత్సరాల పిల్లలకే వచ్చేస్తున్నాయి ఆహారంలో కల్తీ పెరిగిపోయి ఇరవై సంవత్సరాల పిల్లలే గుండెపోటుతో మరణిస్తారట మరో ముఖ్యమైన విషయాన్ని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు మనుషుల జీవశైలిలో ఆహార అలవాట్లు మారిపోతాయి తినకూడని ఆహారం తిని లేనిపోని వ్యాధులను తెచ్చుకుంటారు మన పెద్దలు పాటించిన ఆహార అలవాట్లు వదిలేస్తున్నారు దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతిని మనుషుల ఆయుష్ తగ్గిపోతుంది వంద సంవత్సరాలు బతికే మనుషులు యాభై సంవత్సరాలు వచ్చే వరకే కాలం విడుస్తున్నారు వీటికి ముఖ్య కారణం మనం తినే ఆహారం ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పర్వతానికి సమీపంలో మరియు సముద్ర తీరంలో జీవించే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు అలాగే మన ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు బద్దలయ్యి ఆ పొగ వల్ల వాతావరణం కాలుష్యమయ్యి శ్వాసకోశ రోగాలు పెరిగిపోతాయట అలాగే రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజకీయాలలో కూడా ఊహించని మార్పులు జరుగుతాయట అలాగే దేశాల మధ్య గొడవలు జరుగుతాయి దీనివల్ల సామాన్య ప్రజల జీవితం చాలా నష్టంగా మారుతుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ముగిసేలోపు మనిషి ప్రవర్తన పూర్తిగా మారిపోతుందట వా వరుసలు మర్చిపోతారు కుటుంబంలో ప్రేమానురాగాలు తగ్గిపోతాయి ఇక డబ్బు కోసమే జీవిస్తున్నట్టుగా ఈ కాలం మారిపోతుందట ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భార్యాభర్తల మధ్య సంఖ్యత లోపించి చిన్న చిన్న కారణాలకే విడాకులు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయట రాను రాను ప్రేమ అనే పదం నశించి మనుషుల్లో కామం మోసం పెరిగిపోతాయి మనుషుల్లో రాక్షస స్వభావాలు పెరిగిపోతాయి ఇక రాను రాను దొంగతనాలు దోపిడీలు పెరిగిపోతాయట ఆహార కొరత ఏర్పడుతుంది పూర్వం బ్రహ్మం గారు మంచినీళ్లు కొనుక్కొని తాగాల్సి వస్తుందని ఆనాడే చెప్పారు స్వామివారు చెప్పినట్టుగానే గత పది సంవత్సరాల నుండి మంచినీరు కూడా కొనుక్కోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి అలాగే రానున్న భవిష్యత్తులో మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుందట వాతావరణం నాణ్యత తగ్గిపోయి మనిషి పీల్చుకోవడానికి తగినంత గాలి ఉండదట కాబట్టి రాబోయే మన భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్లతోనే గాలి పీల్చుకునే రోజులు రాబోతాయని కాలజ్ఞానం వివరిస్తుంది ఇవన్నీ జరగకూడదంటే ఇప్పటి నుండైనా మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి పచ్చని చెట్లను నరకకండి మనం చేసే తప్పుల వల్లే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతాయి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన విషయం ఉంది ఆఓ అంబా అని పలికితే దూడ మౌనంగా ఉంటుందట అయితే తల్లిదండ్రులు పిలిచిన పిల్లలు పలకరట జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తారని అర్థం ఆస్తుల కోసమే జీవిస్తున్నట్టుగా మనుషులు జీవిస్తారు ఆస్తుల కోసం ర రక్త సంబంధాలు మరిచి సొంత అన్నదమ్ములు చంపుకునే రోజులు వచ్చేశాయి జన్మనిచ్చిన తల్లిదండ్రులు తోబుట్టిన అన్నదమ్ముల కన్నా డబ్బుకే విలువ పెరిగిపోతుంది ఇంకా చాలామంది యువతలు తు పదార్థాలకు అలవాటు పడి తమ భవిష్యత్తును పాడు చేసుకుంటారు ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎన్నో వింత సంఘటన జరగబోతున్నాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి